ఉదయగిరి నందు బర్డిట్ మెమోరియల్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో పనిచేయుటకు సంఘ కాపరిగా అనగా పాస్టర్గా వారు కావలెను. వారికి అర్హతలు ఏంటంటే బ్యాప్టిస్ట్ సంఘ కాపరిగా బాప్టిస్ట్ సంఘం చే అభిషేకము పొంది ఉండవలెను. అలాగే వేదాంత పాఠశాలలో బీడీ లేదా బీటీహెచ్ చదివి మ్యారేజ్ లైసెన్స్ కలిగి ఉండవలెను. వివాహితుడై కలిగి ఉండవలెను. పూర్తి కాల పరిమితి ఉదయగిరి నందు చర్చి పరిధిలో కాపురం ఉండేటట్లు ఉండవలెను. వీటితో పాటు సంఘము మేము కల్పించే వసతులు ప్రతి నెల గౌరవ వేతనం కింద పదిహేను వేలు ఆ పాస్టర్ గారికి ఇవ్వబడును. సంఘము నివాసము ఒక ఇల్లు, ఆ ఇంటికి సంబంధించిన అద్దె సంఘము చెల్లిస్తుంది. కరెంటు బిల్లు ఎవరైతే నియమింపబడతారో సంఘ కాపరి గారే కరెంటు బిల్లును భరించుకోవాలి. మా యొక్క సంప్రదించవలసిన నెంబర్లో మా యొక్క మొబైల్ నెంబర్లు మీకు కాంటాక్ట్లో తెలియజేస్తాం. Nine four nine one double four nine four three two, అది సెక్రటరీ బి జాషువా వారిది. అలాగే nine double four double one eight two four one four K Robert Prabhakar గారు సంఘ పెద్దలు వారిది. ఈ రెండు నెంబర్లను సంప్రదించవలసినదిగా కోరుతూ ఉన్నాం.